దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామములో మీ అందరికీ కూడా వందనాలండి. సలో మీ అందరూ కూడా సంతోషంగా ఉన్నారు కదా. ప్రభు యొక్క దీవెనలు మీ మీద సదా నిల్చును గాక. ఆమేన్. ఇక ఈరోజు వాక్య ధ్యానంలోకి వెళదాం. అయితే అనుదినం కూడా జీసస్ బ్లెస్సింగ్ అనే ఈ యొక్క ఛానల్ ద్వారా వాక్యం వింటున్న మిమ్మల్ని దేవుడు దీవించి ఆశీర్వదించుగాక. మీరు చేయవలసిన పని, ఈ వాక్యానికి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న ఆ బెల్ బటన్ని మీరు ప్రెస్ చేసి ఆ గంట గుర్తు మీద మీరు నొక్కి ప్రభు యొక్క దీవెనలు పొందుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఇక నేటి వాక్య అంశము ప్రార్థనా విధానము, ఉపవాస విధానము అన్న ఈ మాటలు రెండు మీకు చెప్పాలని ఆశిస్తున్నాను. ఆ వాక్యంలోకి వెళ్ళే ముందు ప్రార్థన. సర్వాధికారి తండ్రిని కొందం నాయన, నానా ఈ యొక్క సమయం నాకు దయచేసి నీ కొందరములు అయ్యా, నీ అమూల్యమైన వాక్యాన్ని అయ్యా నానా నీ బిడ్డలకు వినిపింపజేస్తుండగా తండ్రి, నా మానవ జ్ఞానాన్ని మరుగుపరిచి నీ దైవ జ్ఞానంతో నన్ను నడిపించి అయ్యా నా బోరక బోరగా జ్ఞానానికి జ్ఞానంగా ఉండి తండ్రి, నీ ఉత్తమమైన వాక్యము తండ్రి నీ బిడ్డలకు నీ మాటలు విను వినుటకును సహాయం చేసి మహిమ పొందుకోమని క్రీస్తు నామములో అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరులారా, మరి ఇక చూస్తే ప్రార్థన వేరు, ఉపవాసం వేరు. అయితే ప్రార్థన చాలామంది తెలుసు, వారి వారి సమయాన్ని బట్టి వారికి అనుకూలమైన రీతిని బట్టి మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. ప్రార్థన అన్న పదానికి అర్థం ఏంటంటే దేవుడితో మాట్లాడటం, లేకుంటే దేవుడికి మనము అప్లికేషన్ పెట్టుకోవడం, అంటే విజ్ఞాపన చేయడం, లేక మన బాధ దేవుడితో దేవుడితో చెప్పుకోవడం. ఈ మూడు విషయాలు కూడా ప్రార్థన అనే వాక్యంలో ఉంది. ఇకపోతే ఉపవాసం అన్న మాటకి అర్థం ఏంటో తెలుసా? చాలామంది ఉపవాసం అంటే చాలామందికి తెలియదండి. అందులో ఉన్న మర్మం ఏంటో ఏమిటో చాలామంది. ఉపవాసం అంటే ఉపవాసం అంతే, ఉపవాసం అంటే ఉపవాసమే. కానీ వాటిలో ఉన్న అర్థం ఏమిటంటే ఉపవాసము అన్న పదానికి ఏదో ఒక పూట, లేకుంటే ఒక రోజు, లేకుంటే ఒక మూడు రోజులు, ఇంకా శక్తి ఉంటే వారి శక్తి కొలది ఏడు రోజులు కావచ్చు, నలభై రోజులు కావచ్చు, లేకపోతే ఒక నెల రోజులు, ముప్పై రోజులు కావచ్చు. వారి శక్తి కొలది ఏం చేస్తారు? అన్నపానం పుచ్చుకోకుండా ఉంటారు. అదే ఉపవాసం. అసలు ఉపవాసానికి అర్థమేమిటి అని చూస్తే, ఉపవాసం అనగా విడిచిపెట్టుకొనుట. అండర్లైన్ చేసుకునే మాట మీరు ఏంటంటే విడిచిపెట్టుకొనుట, లేకుంటే మానేయడం, మానుకోవడం, అంటే మనకున్న అలవాట్లు మానుకోవడం, అదే ఉపవాసం. కానీ మనం ఏం చేస్తున్నాము? శరీరానికి ఉపవాసం చేస్తున్నామే కానీ ఆత్మకు ఉపవాసం చేసుకోవట్లేదు.
శరీరం కాపాడమని ప్రార్థన చేస్తున్నామే కానీ ఆత్మను కాపాడమని ప్రార్థన చేయట్లేదు. ఈ రెండు మిస్టేకులు కూడా చాలా కాలం నుంచి మనుషులు చేయడం మానేశారండి క్రైస్తవులు. ఉపవాసం ఏంటంటే, ఒకటి నీ శరీరం కోసం ప్రార్థన చేయి, అలవాట్ల కోసము ప్రార్థన చేయి. శరీరంలో ఉన్న అవయవాలు బాగుండాలని మనం ప్రార్థన చేస్తాము, అలాగే ఆత్మ కూడా బాగుండాలని ఉపవాసం చేయాలి. అది చాలామంది, ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు ఒక మాట చక్కగా చెప్పారండి. ఏంటో తెలుసు అది? నీవు ఉపవాసం చేసినప్పుడు వేషధారుని వలె ఉండకుండా, మత్తయి సువార్త ఆరో జీవనం ఉంటాయి కదండి మాటలు, వేషధారుని వలె నువ్వు ఉపవాసం చెల్లించవద్దు ఒకటి, నీ ముఖం వికారంగా చేసుకోవద్దు రెండు, మూడోది రహస్యమందున మీ తండ్రికి రహస్యంగా తలుపు వేసుకొని ప్రార్థన చేయి. అది ఉపవాసం రీతి. అయితే చాలామంది ఈరోజు చూస్తూ ఉంటాం, ఏమ్మా ఏంటి అలాగ నీరసంగా ఉన్నావు ఏంటమ్మా మీరమ్మా అని అడిగా ఉంటా. అయ్యా అయ్యగారు ఈవేళ ఉపవాసం కదండి. ఏంటి ఈవేళ ఉపవాసం? ఈవేళ, రేపు ఉండదు మళ్ళీ, నిన్న లేదు రేపు ఉండదు, ఈవేళ. ఎందుకంటే ఇప్పుడు సహోదరులారా, ఈ తప్పు మీదని నేను అన్నండి. నేను చాలాసార్లు వాక్యులు అదే చెప్తుంటాను. ఏదైనా విశ్వాసం తప్పు చేశారంటే ఆ తప్పు విశ్వాసది కాదు అని బలగుదని చెప్పగలను. సేవకులదే సేవకురాలదే, వాళ్ళ ముందు పాఠం నేర్చుకొని మీకు చెప్పాలి. విశ్వాసం కాదండి అది. విశ్వాసం ఎందుకు అవుతుంది? సేవకులు లేకుండా సేవకురాలు ఎలా చెప్తే అదే నిజం అనుకుంటారు. వాళ్ళు పెద్దవాళ్ళు కావచ్చు, జ్ఞానవంతులు కావచ్చు. అయ్యగారు చెప్పింది, అమ్మగారు చెప్పింది ఇదే కదా, అయితే ఇలాగే ఇది నిజమే. కానీ ఉపవాసానికి గల కా అర్థం ఏమిటంటే విడిచిపెట్టుకుంటే ఏం విడిచిపెట్టుకోవాలి? ఇప్పుడు వాక్యంలో, ఇప్పుడు వాక్య సారాంశంలోకి వెళితే నీ దుర ఆలోచనలు విడిచిపెట్టుకోవాలి, నీ మనసులో ఉన్న అహంకారాన్ని విడిచిపెట్టుకోవాలి. వాళ్ళ మీద వీళ్ళ మీద సాడీలు చెప్ప చెప్తున్నావా, వాటి విడిచిపెట్టుకోవాలి. టోటల్గా నీ మనసునే మార్చుకోవాలి, మార్పు చెందాలి నీ మనసు ఈ ఉపవాసం ద్వారా. నువ్వు ఎన్ని రోజులు చేస్తున్నావు, ఎన్ని గంటలు చేస్తున్నావు, ఎన్ని నెలలు చేస్తున్నావు అన్నది కాదు. నీ ఉపవాసం చేసినప్పుడు ఇవన్నీ విడిచిపెట్టుకొని నిన్ను నీవు ముందుగా రిక్తునిగా చేసుకోవాలి. అంటే ఏమీ లేకుండా నీ యొక్క హృదయంలో. ఇలాగే ఉన్నారండి ఏలియా గారు, ఎలీషా గారు, ప్రవక్తలంతా కూడా ఇలాగే చేశారు ఉపవాసం.
కనుకనే క్షణాల మీద వాళ్ళకి కార్యాలు జరిగించాడు ప్రభు. ఈరోజు నువ్వు ఉన్నావు అనుకుందాం, మూడు రోజులు, ఐదు రోజులు, ఏడు రోజులు. ఇప్పుడు చెప్తుంటారు కదండి, అమ్మ నువ్వు మూడు మంగళ మంగళవారాలు ఉండాలి, నువ్వు ఐదు మంగళవారాలు ఉండాలి, నువ్వు ఏడు శుక్రవారాలు ఉండాలి అని బైబిల్లో ఉందా ఏంటి? ఎందుకంటే మనం మనకు ఆధారం బైబిలేనండి. ఎవరు చెప్పిన మాట, నేను చెప్పిన మాట కూడా మీరు వినొద్దు, నమ్మకండి. ఒకవేళ అబద్ధం చెప్తున్నా వెళ్ళి బైబిల్లో ఆ వాక్యం ఉందా లేదో చూసుకోండి, మాటలు ఉన్నాయో లేదో చూసుకోండి, అప్పుడు నమ్మండి. వారాల కొద్ది వారాలు వారాల కొద్ది చేయమని ప్రభు చెప్పలేదు, కానీ నువ్వు ఒక్కో రోజు ఉపవాసం చేసినా అది శుద్ధిగా చేయు. దేవుని స్తోత్రం. శుద్ధి అంటే ఏంటి? తలారా స్నానం చేసేసి అంటారు కదండి మత్తయి సువార్త ఆరాధ్యంలో, ఐదు అధ్యాయాలు అంటారు కదా, నీవు స్నానం చేయనప్పుడు తల అంటుకొని మొహం కడుక్కోమంటాడు. ఈ మర్మం ఏంటిది? ఏంటి మొహం కడుక్కోవడం అని చెప్పాలా ఏంటి? యేసుక్రీస్తు వచ్చి, బాబు నువ్వు తల స్నానం చేస్తున్నావు కనుక నువ్వు ఏం ఏం చేయాలి, తలారా స్నానం చేసి నువ్వు చివరిగా మొహం కడుక్కొని రా అని చెప్పాలా? తెలీదా? అసలు నెత్తి మీద కొన్ని నీళ్ళు వేసుకుంటే ఆటోమేటిక్గా మొహం తడిసిపోద్ది. ఎందుకు కడుక్కోమన్నాడు అంటే మనిషి యొక్క జీవిత లక్షణాలన్నీ కూడా, అవయవ అలవాట్లన్నీ కూడా ఈ ముఖంలోనే ఉంటాయి. నోటితో తాగే త్రాగుడు మానుకో. ఇప్పుడు చెప్తున్నాను వినండి, ఎందుకు ప్రభు మొహం కడుక్కోమన్నాడంటే నోటితో తాగే ఆ యొక్క ఏదైతే ఉందో ఆ డ్రింక్ నువ్వు మానుకో, త్రాగుడు మానుకో, మాట్లాడే చెడు మాటలు మానుకో, కంటితో చూస్తున్న చెడు దృశ్యాలు మానుకో, చెవితో వింటున్న చెడు మాటలు మానుకో. ఇలాగా నీ ముఖంలో ఉన్న అవయవాలన్నీలో ఉన్న ఆలోచనలు మానుకొని నీ హృదయంలో ఉన్న అహంకారాన్ని కూడా చంపుకో. ఇది ఉపవాసం. అయితే మనం అన్నీ కూడా లోపల దాచుకొని ఉపవాసం చెల్లిస్తుంటాం. దానివల్ల ఏం ఫలితం లేదు, ఏం ఫలితం లేదండి. నేను చాలాసార్లు ఒక మాట చెప్తూ ఉంటుంటానండి, ఒక వాక్యాన్ని మీకు చూపిస్తుంటాను. క్రీస్తుని వెంబడించడం, ఉపవాసం చేయడం అంటే ఆసామాసులు కాదు. ముందు నీవు నిన్ను నువ్వు శుద్ధి చేసుకో, నువ్వు నువ్వు ప పవిత్రంగా చేసుకో. నోటి మాట ద్వారానో చేతి క్రియల ద్వారానో నడుస్తున్న కాళ్ళు నడక ద్వారాను, ముఖ్యంగా నీ హృదయంలో ఉన్న తలంపుల ద్వారాను శుద్ధి చేసుకొని అప్పుడు ప్రభుకి ఉపవాసం చెల్లించు. అది ఉపవాసానికి ఉన్న అసలైన మీనింగ్, అర్థము. ఎంతమంది తెలుసండి? తొం నూటికి తొంభై తొమ్మిది మందికి రహస్యం తెలియదు. ఉపవాసం ఉపవాసం అంతే. పైగా చాలామంది మూడు గంటలు దాటేసిన తర్వాత ఆహారం పుచ్చుకోవచ్చు మధ్యాహ్నం కదా. కానీ ఆ మధ్యాహ్నం మూడు గంటలకి ప్రార్థన చేసుకోవాలన్న ఆలోచన చాలామందికి ఉంటుందో లేదో నాకు తెలియదు. బయటకు వస్తారు, బయటకు వెళ్తారు, లోపలికి వస్తారు, గడియారం చూస్తారు. ఇప్పుడు గడియారం చూసే పర్లేదండి, ఎందుకంటే అందరి చేతిలో కూడా ఉంది. ఏంటది? సెల్ ఫోన్ నొక్కుంటారు. ఇంకా అరగంట టైం ఉంది, అరగంట అయితే మూడు అయిపోద్ది, మూడు అయిపోతే నేను భోజనం చేసి వచ్చి పర్వాలేదు, దేవుడు నన్ను క్షమిస్తాడు. ప్రియ సహోదరులను మళ్ళా చెప్తున్నాను, ఒక శుక్రవారము, ఒక మంగళవారము, ఒక బుధవారము, ఒక ఆదివారం తప్పించి ఈ వారాల్లో చెల్లించిందే ఉపవాసం కాదండి. నువ్వు ఎప్పుడైనా చెల్లించవచ్చు, చెప్తున్నా కదా. ఇవన్నీ విడిచిపెట్టుకుంటే నీవు నీ ఉపవాసం ఆకాశమందున్న దేవుడు చూసి నీవు చేసిన ప్రార్థన ఆయన చెవులారా విని, నువ్వు పలుకుతున్న నోటి మాటలు ఆయన విని నీకేది ఇష్టమో అది ఆయన ఇస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మళ్ళా చెప్తున్నానండి, యెషయా గ్రంథంలో యాభై ఎనిమిది అధ్యాయంలో రాయబడినట్లుగా ఏడవ వచనంలో నీ ఆహారము ఒకరికి పెట్టుటే కదా అని కోరుకున్న ఉపవాసం అంటాడు. నీ బంధుమిత్రులు కనిపించినాడు ముఖం చాటేసుకోకుండా ఉండడమే కదా ఉపవాసం అంటాడు. వస్త్రహీనుడిని కనిపించినాడు వస్త్రాలు ఇవ్వడమే కదా ఉపవాసం అంటాడు. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటో తెలుసా? నీలో ఉన్న చెడ్డ అలవాట్లు మానుకోవడమే ఉపవాసం. నిన్ను నువ్వు శుద్ధి చేసుకోవట్లేదు, నిన్ను నువ్వు పవిత్రంగా చేసుకోవట్లేదు, నీవు నీవుగా దేవుడి దగ్గరకు రావట్లేదు, ఉపవాసం చెల్లిస్తున్నావు. ఏం ఫలితం అమ్మా? ప్రభు ఆశీర్వదిస్తాడా? ఇక్కడి నుంచైనా ఒకవేళ ఎలాగుంటే ప్రియ సహోదరులారా, అలవాటు మార్చుకోండి, మార్చుకోండి అలవాటు. ప్రభు నేను మిమ్మల్ని దీవిస్తాడు, ప్రభు మిమ్మల్ని కరుణిస్తాడు, ప్రభు మీ యొక్క కార్యాలన్నీ కూడా ఆయన చేస్తాడండి, చేయకుండా మాండవు. నలభై రోజులు ప్రభు ఉపవాసం ఉన్నాడండి కొండ మీద ఉన్నాడు కదా, మనకు తెలుసు కదా. ఇప్పుడు వచ్చే ఆ యొక్క ప్రార్థనలే, ఉపవాస ప్రార్థనలే. అప్పుడు చూడాలి, అబ్బబ్బబ్బబ్బబ్బా ఒక్కొక్కరు ఎలా ఉంటారంటే ఏంటి, చక్కటి వస్త్రాలు ధరించుకుంటారు స్త్రీలు స్త్రీలు చక్కటి వస్త్రాలు దగ్గర ధరించుకుంటారు. కొన్ని చోట్లయితే ఆ తెల్ల బట్టలు వేసుకుంటారండి, చక్కగా మేకప్ అవుతారు, చేతితో బైబిల్ పట్టుకుంటారు. ఎక్కడికమ్మా ఉపవాస ప్రార్థన జరుగుతున్నాయి కదండి, వెళ్తున్నాం మేము.
అదా ప్రభు నిన్ను కోరుకున్నది. అంటే నువ్వు ఏం విడిచిపెట్టుకోలేదు? నీ అలంకారాన్ని విడిచిపెట్టుకోలేదు. నీ శరీర సౌ నీ శరీరం సౌందర్యంగా ఉండ ఉండాలని కోరుకుంటున్నావే కానీ నీవు నీ అలంకారాన్ని అంతా విడిచిపెట్టుకోవట్లేదు. నీ మనసులో కోరికలు చంపుకోవట్లేదు. నీ అలవాట్లు మానుకోవట్లేదు. ఉపవాస ప్రార్థనకు వెళ్తున్నావు. ఏంటమ్మా ఫలితము? జాగ్రత్త ప్రియ సహోదరులారా, జాగ్రత్త. నీవు చెల్లిస్తున్న ఉపవాసం ప్రభువు దగ్గరికి వెళ్ళిందా లేదో ఒక్కసారి ఎవరికి వాళ్ళు ప్రశ్నించుకోండి. ఈ మాటలు వింటున్న మీరు, నాయనా నిజమే, నేను ఇలా చేశాను కదా, తప్పే, ఇలా చేస్తున్నా, ఇక్కడి నుంచి ఇలా చేస్తాను ప్రభువా, నన్ను క్షమించు అని ఉపవాసం చెల్లించు. ప్రభు ఎందుకు చేయడం నీ కార్యాలు? ఎందుకు నీ మొర ఆలకించడం? ఎందుకు ప్రభు నీకు సమాధానం ఇవ్వడం? మారండి ప్రియ సహోదరులారా, ఓ క్రైస్తవులారా, మీరు మారండి. మిమ్మల్ని చూసి మిమ్మల్ని చూసి ఎదటివారు మారుతారు. మీలోనే మార్పు లేకుంటే, మీలోనే సరైన రీతి లేకపోతే ఇంక వాళ్ళే మారుతారు. వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే, ఇదేనా క్రైస్తత్వం అంటే, ఇదేనా క్రీస్తు వీళ్ళకి నేర్పించింది, ఇదా? చాలామంది మనం చూస్తూ ఉంటాం కదండి, యవ్వనస్తులు కానీ, అప్పుడే పెళ్ళైన వారు కానీ, నడి వయసులు కానీ చక్కగా తయారై వెళ్తారు ఆలయానికి. కానీ దేవుడు నీ పై వస్త్రాలను కానీ నీ పై రూపాన్ని కానీ చూడమ్మా, నీ హృదయాన్ని చూస్తాడు. నీ హృదయంలో ఏమున్నాయో అదే చూస్తాడు. ఆయన కావాల్సింది అదే. ఎందుకంటే ఒక దినాన నీ నీ శరీరమే నశించిపోద్ది, నీ సౌందర్యమే నశించిపోద్ది. నశించిపోలేదు ఏంటంటే ప్రభువు దగ్గర చేసిన ప్రార్థన అది ఎప్పటికీ కూడా నశించిపోదు. చెల్లించిన ఉపవాసం ఎప్పటికీ కూడా నశించిపోదు. గొప్ప గొప్ప రాజులే గోనుపట్లు కట్టుకొని ప్రార్థన చేసినట్టుగా లేఖనాలు ఉన్నాయే, ఆ మాత్రం జ్ఞానం లేదా మనకి? దావీదు మహారాజు గోను కట్టు గోను పట్టు కట్టుకున్నాడే, ఈ రెండు నువ్వు కట్టుకుంటావా? ఏం బాబు నువ్వు కట్టుకుంటావా? గోను గోను సంచులు మా ఇంట్లో ఉన్నాయి, తీసుకొచ్చేస్తారు, కట్టుకుంటావా? నెవర్. చేయవా పని. ఎందుకు? సిగ్గు. ఈ బైబిల్ చూస్తే రాజులు దిగిపోయి సింహాసనాన్ని విడిచిపెట్టి కిందకు వచ్చి గూనెబట్ట కట్టుకొని, సామంతులేమి రాజులేమి ప్రతి ఒక్కరు కూడా గోనెపట్ట కట్టుకొని ప్రభువా నా తప్పును మన్నించయ్యా అని ప్రార్థించారే. అదండి ఉపవాసం, అదండి ప్రార్థన.
ఈరోజు నేను గోనె బట్ట కట్టుకోమని ప్రభు చెప్పట్లేదు, కానీ నువ్వు విడిచిపెట్టుకోని చెడు అలవాట్లు. ప్రార్థన అయిపోయిన వెంటనే మగవాళ్ళు చేయవలసిన కార్యాలు మగవాళ్ళు చేస్తుంటారు, ఆడవాళ్ళు చేయవలసిన కార్యాలు ఆడవాళ్ళు చేస్తుంటారు. అన్నీ అన్నీ కూడా యథావిధిగా జరుగుతూ ఉంటూ ఉంటూ నేను ప్రభువుకు ప్రార్థన చెల్లిస్తున్నాను, ఉపవాసం చెల్లిస్తున్నాను అంటే ఎంతవరకు అది న్యాయమో ఒకసారి మీరు ఆలోచించుకోవాల్సిన ప్రభువు నామంలో మిమ్మల్ని కోరుకుంటున్నాను తల్లి, కోరుకుంటున్నాను బాబు. చేసింది చేశారు, జరిగింది జరిగింది. ఇక్కడి నుంచి అయినా సరే ఉపవాసం అంటే ఇదా, ఇలాగుందా, పరిశీలన చేసుకోండి వాక్యాలు అని ప్రభు దగ్గర నువ్వు పశ్చాత్తాపడినప్పుడు, నువ్వు దేనికోసం అయితే ప్రార్థిస్తున్నావో, ఏది కావాలని నువ్వు ఉపవాసం ఉంటున్నావో ఖచ్చితంగా చేస్తారండి. ముందు నిన్ను నువ్వు సరి చేసుకో, మిమ్మల్ని మీరు సరి చేసుకోండి, మిమ్మల్ని మీరు శుద్ధిగా చేసుకోండి, మీ హృదయాన్ని కడుక్కోండి వాక్యం అనే నీళ్ళ ద్వారా, మీ చూపులను కడుక్కోండి వాక్యం అనే నీళ్ళ ద్వారా, నీ నోటి మాంద్యాన్ని తొలగించుకోండి వాక్యం ద్వారా. అన్నిటికీ సాదృశ్యం వాక్యమే, వాక్యమే, వాక్యమే. అప్పుడు ఖచ్చితంగా మనం ఏదైతే అడుగుతున్నామో, దేని మీదైతే మనం గురి కలిగి ఉన్నామో ఆయన దయచేస్తాడు. దయచేసి మళ్ళా చెప్తున్నాను, దానికి ఒక వారం అంటూ ప్రభు పెట్టలేదు, అది మనం పెట్టుకున్నది. శుక్రవారమే, మంగళవారమే, బుధవారమే, లక్షవారం అని మనం, గురువారం అని మనం పెట్టుకున్నదే కానీ ఆయన పెట్టలేదు అని అంటాడు చివరి దినాల్లో. ఏమన్నాడండి? సమయమందును అసమయమందును కూడా ప్రార్థించమంటాడు భక్తులైన పౌలు గారు. ఆ రోజు ఆయన సమయం చెప్పాడా, టైం చెప్పాడా, వారం చెప్పాడా? ఎడతెగక ప్రార్థన చేయండి అన్నాడు యేసుక్రీస్తు. ఎప్పుడు చెప్పాడా? అదేం కాదు. నువ్వెప్పుడైతే నీలో ఉన్న అహంకారాన్ని, లేకుంటే ఆ వంకర మాటలు, వంకర క్రియలు అంటే ప్రభుకి ఇష్టం లేనివండి నువ్వు విడిచిపెట్టుకుంటావో, అప్పుడు ప్రభు నువ్వు చెల్లించిన ఆ ఉపవాసం అనే నైవేద్యము, చెల్లిస్తున్న ఆ ప్రార్థన నైవేద్యము ప్రభు తీసుకుంటాడు, అంగీకరిస్తాడు. ఇరవై అధ్యాయంలో రాయబడిన మాటలు మనకు తెలుసు కదా, నీ నైవేద్యములు అంగీకరింపబడిన. నైవేద్యం అంటే ఏంటండి? మూడు నాలుగు వచనాలు ఉంటాయి ఇరవై అధ్యాయం కీర్తన భాగం మూడు నాలుగు వచనాల్లో. నైవేద్యం అంటే ఏంటి? నైవేద్యము అన్న పదము ఎందుకు మనకు బైబిల్లో రాయబడింది? ఎంతమంది తెలుసు? ఎంతమంది తెలుసు? నైవేద్యాలు మనం పెట్టం కదా, హైందువులు పెట్టుకుంటారు. మరి మన బైబిల్ ఎందుకు రాయబడింది? అసలు నైమ నైవేద్యం అన్న పదానికి అర్థం ఏమిటి అంటే చెప్తాను, జాగ్రత్తగా ఉండండి. నైవేద్యం అన్న పదానికి అర్థం ఏమిటంటే, వేకుజాము నుంచి మరలా మనం పడుకునే వరకు ఎన్ని రకాలు కలిగిన ప్రార్థన చేస్తామో అవన్నీ కూడా అందరూ కూడా ఒక గిన్నెలో వేసుకుంటారు. ప్రభు దేవుని స్తోత్రం, ఒక పాత్రలో వేస్తారండి.
నైవేద్యం అన్న పదానికి ఇంకోటి ఏంటంటే నాలుగు ఐదు రకాలు కలిగిన పిండి వంటలు కలిపి ఒక పదార్థంగా చేస్తారు వాళ్ళు మొక్కుకున్న దేవతలకు దేవుడికి పెట్టడానికి, అది నైవేద్యం. మరి మనకు నైవేద్యం పెట్టి వేకువజాము నుంచి మరలా మనం నిద్ర మనం ఆ పక్క పడక మీదకి వెళ్ళే వరకు చేసే ప్రార్థనలే నైవేద్యం. ఇవన్నీ ప్రభు దగ్గరికి వెళ్ళాలంటే ప్రార్థిస్తున్న ప్రతి క్షణం కూడా నీలో ముందు అహంకారం చంపుకోండి. దేవుడు మీకు ఏం కావాలో అది ఇస్తాడు. మీలో ఉన్న గర్వాన్ని తీసుకోండి, ప్రభునికి ఏం కావాలో ఇస్తాడు. ఇది ఒక్కరిలో ఉంటే కాదండి, అందరిలో ఉండాలి, అందరిలో ఉండాలి. అటుపక్క ఉండాలి, ఇటుపక్క ఉండాలి. అప్పుడే ఆ ప్రార్థనకి ఆ ఆ యొక్క ఉపవాసానికి ప్రభు విలువ కడతాడు. కావున ప్రియ సహోదరులారా, ఉపవాసం యొక్క రీతి చెప్పినాను కనుక ఆ రీతిని మీరు అనుసరించి ఒకసారి చూడండి. ప్రభు మీకు ఖచ్చితంగా ఆశీర్వదిస్తారు, దీవెనిస్తారు. మీరు ఏదైతే కోరుకుంటున్నారో ప్రభు మీరు అడగక ముందే మీ అక్కర్లు తీర్చుని అంటారు. ప్రభు ఖచ్చితంగా తీరుస్తాడు. అది ఏదైనా ఎలాంటి సమస్య అయినా సరే సమస్యకు పరిష్కారం ఇచ్చే దేవుడు ఇదిగో నీతో ఉన్నాడు, నాతో ఉన్నాడు, మనందరితో ఉన్నాడు, మనందరి మధ్యలో ఉన్నాడు. ఆయన ఎప్పుడు మనతోనే ఉంటాడు. ఆ విషయం జ్ఞాపకం చేసుకొని ఈసారి మీరు ఉపవాసం చేసినప్పుడు చెప్పబడిన మాటలన్నీ జ్ఞాపకం చేసుకొని అట్టి రీతిగా చెల్లించినప్పుడు పరమతండ్రి మీకు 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 మీ అందరికీ కూడా మనందరికీ కూడా సమానమైన ఆశీర్వాదము ఇస్తారని నమ్ముతూ ఇవ్వాలని కోరుకుంటూ నేను ఈ మాట ముగిస్తున్నాను. చివరిలో ఒక చిన్న ప్రార్థన చేసుకుందామండి. కళ్ళు మూసుకోండి. సర్వాధికారి తండ్రి వందనం నాయన. ఇగో తండ్రి, ఈ యొక్క సమయంలో నీ వాక్కు ద్వారా నాతో మాట్లాడో మాట్లాడించు. నిజమే తండ్రి, ఇటు ఉపవాసం తండ్రి ఆనాడు నీ తండ్రి బిడ్డలు ప్రవక్తలు భక్తులు చెల్లించి ఉన్నారు కనుకనే అయ్యా వారి యొక్క పేరు నీ జీ ఈ జీవ గ్రంథంలో రాయబడి ఉన్నది. అయ్యా మేము చెల్లించే ఉపవాసం తండ్రి ప్రభా ఎలాగుంటుందో, చేసిన ప్రార్థన ఎలాగుంటున్నాయో తండ్రి మా తప్పులన్నీ మన్నించిన ప్రభా. ఇదిగో తండ్రి, నీ చిత్తమైతే తండ్రి, నీ చిత్తమైతే తండ్రి నీకు పనికొచ్చే పాత్రగా వాడబడినట్లుగా అయ్యా వేషధారణ వల్లే కాకుండా తండ్రి అయ్యా నీవిచ్చిన పరిశుద్ధాత్మను పొందుకొని తండ్రి.